Hi hello namaskaram, అందరూ బాగున్నారా? ఈరోజు కడప జిల్లాలోని ఒక one of the best temple ఇది. రండి, చూసే ముందు కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్. రండి వెళ్దాం.
బిలీవ్ బ్లాగ్స్ మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఇక్కడ narasimhaswamy temple ఉంది, లక్ష్మీ టెంపుల్ కూడా ఉంది. పక్క పక్కలోనే ఉంటాయి, కొంచెం డిస్టెన్స్లో. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కొత్తగా నిర్మించిన గోపురం, చాలా బాగుంది. కొత్తగా నిగనిగలగలా మెరిసిపోతుంది ఆలయం. మేము పొద్దున ఏడున్నర సమయంలో ఈ వీడియోని షూట్ చేసాం. ఈ ప్లేసు కడప నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. lakshminarasimhaswamy temple ఇది. వెయ్యి నూతల కోనగా కూడా చాలా పేరుంది. ఇంతకు ముందు వెయ్యి బావులు ఉండేటువంటి ఇక్కడ, అందుకోసమే వెయ్యి నూతల కోనగా పిలుస్తారు. ఇక్కడ జలపాతాలు కూడా వచ్చే ప్లేస్ ఉండింది. ఇది ఇప్పుడు నీళ్లు లేవు, అంటే ఇప్పుడు అయినా కొన్ని సన్నగా లైట్గా ఎక్కడ పారుతుంటాయి. ఇక్కడ కళ్యాణి కూడా రెండు ఉన్నాయి. ఈ గుడిలో యూజ్ చేసేదానికి ఒక కళ్యాణిని యూజ్ చేస్తారు. ఇంకొకటి జనాలు స్నానం చేయడానికి అలాంటి దానికి కూడా యూజ్ చేస్తారు. అది ఈ వీడియోలోనే చూడొచ్చు మనం. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ఆలయం, ఎక్సలెంట్గా ఉంది. పెయింటింగ్ కలర్స్ కాంబినేషన్స్ సూపర్గా ఉంది. చూడండి ఎంత గ్రీనరీ ఉంది ఇక్కడ, ఎక్సలెంట్గా ఉంది. Super super super. మీరు తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. చూడండి ఎంత అందంగా ఇక్కడ ఈ గుడిలో ఇక్కడ కట్టిన ముడుపులు ఇవి. ఈ ప్రెగ్నెన్సీ కావడం కావాలని కోరుకునే కట్టే ఇవి ఉంటాయి. ఎవరెవరికి ఏమేమి కోరికలు ఉంటే అవి వచ్చి కడుతుంటారు. వాళ్ళ శారీని చించి అక్కడ కడుతుంటారు. అలా కట్టడం వల్ల పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారని ఒక నమ్మకం. ఇది లక్ష్మీ టెంపుల్ ఒక కొండ పక్కలోనే కట్టారు. ఇంకా పెయింటింగ్ కూడా కాలేదు. ఇది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, కొండ పక్కలోనే కట్టారు. ఎక్సలెంట్గా ఉంది ఈ ఆలయం అయితే. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇది, లక్ష్మీ టెంపుల్ ఇది. నరసింహది వచ్చి ఇక్కడ ఉంది.
ఎక్సలెంట్గా ఉంది కదా, కలర్స్ సూపర్గా మ్యాచ్ చేశారు. ధ్వజస్తంభం ప్రతి ఒక్కటి భలే మ్యాచ్ చేశారు. ఎంత గ్రీనరీ ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. కొంచెం ముందుకు వెళ్తే మీకు ఆ కోనేరు ఉంది. ఎంత ప్రశాంతంగా, మార్నింగ్ కాబట్టి ఎవరు లేరు. ఇక్కడ కూడా ఇది ఏదో ఏమి సత్రాలు లాంటివి కట్టారు ఆ కాలంలో, అవి కూడా అలాగే ఉన్నాయి. ఈ పెళ్ళిళ్ళు జరిగే టైంలో యూజ్ చేస్తారు అనుకుంటా. అడుగుదామన్నా ఎవరు లేరు అక్కడ. చూడండి, ఇట్లా నీటర్ వర్షం టైంలో అయితే గిన వానలు వచ్చే టైంలో ఇక్కడ నీళ్లు పారుతాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏదో మేము కొండ పక్కలోనే వచ్చాము, ఇదంతా కొండ పక్కలోనే ఉన్నాయి. ఆయన మా ఫ్రెండ్ పుల్లారెడ్డి అనేసి, నేను ఉండేది బెంగళూరులో, ఈయన కడపలో ఉంటాడు. కడపకి ఒక ట్వంటీ కిలోమీటర్, ఈ టెంపుల్కి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటారు. ఈయన వల్లనే మేము కడప చూస్తున్నాను నేను. Very nice guy. ఇతను బెంగళూరులో ఉండినాడు. చూడండి, ఇతను ఏదో ఒక ఇది కనిపెట్టాడు. నీళ్లు దాంట్లో ఆకు మీద నిలబడవంట, నువ్వు వేస్తే అట్లే రాలిపోతాయి కిందికి. కింద వంచితేనే అన్నీ ఒక చుక్క కూడా ఉండకోకుండా ఉంటాయంట.
పర్మిషన్ తీసుకోవాలా ఎనిమిదింటికి?
ఎక్సలెంట్ ప్లేస్ అబ్బా, భలే ఉంది. ఈ ఇక్కడ దగ్గరలోనే ఒక గృహ మాదిరి ఉంది, అక్కడ నీళ్ళు వస్తాయంట. మేము అక్కడ వెళ్ళలేదు మార్నింగ్ కదా అనేసి. మీకు నచ్చిందా ఈ ప్లేస్? చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. తప్పకుండా మీరు ఈ ఆలయాన్ని దర్శించండి. మీ ఊర్లో కూడా ఇలాంటి చరిత్ర కలిగిన ఆలయాలు ఉంటే ఫోన్ చేసి చెప్పండి. ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.